అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. పూర్వం విరూపాక్షపురంలో గరుడమ్మ అనే వయసు మళ్ళిన ఒక వితంతు ఉండేది. ఆమె రోజు ఉదయాన్నే అట్లు వేసి అమ్ముతూ ఉండేది. మిగతా సమయాల్లో చుట్టుపక్కల వారి పనుల్లో సాయం చేసి వారిచ్చే డబ్బుతో ఆమె కాలం గడుపుకునేది. పగలెన్ని పనులున్నా సాయంకాలం కాగానే తన ఇంటి అరుగుపై కూర్చొని కథలు చెప్పేది. ఆమె చెప్పే కథలు ఎన్నెన్నో నీతి కథలు, భక్తి కథలు, వీర కథలు, రౌద్రం, అలాగే జానపదం, పౌరాణిక కథలు, ఇలా ఏ వయసు వారికి తగినట్టుగా ఆయా కథలు చెప్పటం ఆమెకు కొట్టిన పిండి లెక్క. సందర్భానికి తగినట్టు అభినయిస్తూ సర్వం పెంచుతూ తగ్గిస్తూ, స్వరం పెంచుతూ తగ్గిస్తూ, ముఖంలో హావభావాలు ప్రదర్శిస్తూ ఆమె చెప్పే కథలు చిన్న పెద్ద అందరినీ ఆకర్షించి అలరించేవి. ఆమె చెప్పే కథలు దారిని వెళ్ళేవారు ఆగి మరీ వినేవారు. అంత బాగుండే అన్నమాట. ఇక పిల్లలైతే చెవులు కళ్ళు అప్పగించి మరీ ఆమె వైపు చూస్తూ వింటూ ఉండేవారన్నమాట. ఇదిలా ఉండగా ఆ ఏడాది పంటలు బాగా పండటంతో ప్రజలందరూ కలిసి పక్క గ్రామంలోకి విరూపాక్ష స్వామి కళ్యాణోత్సవం జరపాలని నిర్ణయించుకున్నారు. అందుకని ఉత్సాహంగా బళ్ళు కట్టుకొని ఊరందరూ తరలి వెళ్ళారు. కానీ మన గరుడమ్మ మాత్రం వెళ్ళలేదు. నాకెందుకు నాయనా లేనిపోని ఆయాసం, ఇక్కడి నుండే ఒక మొక్కు మొక్కుకుంటాను, నేను అంత ప్రయాస పడలేను, మీరెళ్ళిరండి అంది. అయితే ఇరుగు పొరుగు వారు తాము రావడానికి 2-3 రోజులవుతుంది కాబట్టి తమ ఇళ్లను జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండమని ఇద్దరు బాలకుల్ని, కుర్రాళ్ళని గరుడమ్మకు తోడుగా ఉంచి వెళ్ళారు. ఆ రాత్రి బాగా పొద్దుపోయింది. సన్నని దీపపు వెలుగులో నిద్ర పట్టని ముసలమ్మ కథ చెబుతుంటే ఆ ఇద్దరు కుర్రాళ్ళు పడుకొని ఊంకొడుతూ ఉన్నారు. ఇంతలో ఆ దారిలో వెళ్తున్న కన్నపు దొంగ, ఆ దొంగ పేరు వీరన్న, గరుడమ్మ ఇంట్లో వెలుగును చూసి పక్కనే నక్కి కథ చెబుతున్న గరుడమ్మ మాటలు ఆగి ఆగి రహస్యంగా చెబుతున్నట్లు ఇంట్లో నుంచి వినబడుతున్నాయి. కథ సాగిపోతూ ఉంది. ఈ దొంగ కూడా వింటూ ఉన్నాడు దొంగచాటుగా. అలా రాజుగారి తోటలో గుడిగల కొద్ది సంపద దేవి విగ్రహం ఇంద ఉన్నంత సంగతి సేనాధిపతికి తప్ప మరెవ్వరికీ తెలియదు. దాన్ని దాచుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అతనేం చేయబోయేది రేపు తెలుస్తుంది అంటూ కథ రేపటికి వాయిదా వేసి నిద్రపట్టింది గరుడమ్మ. ఆ ఇద్దరు కుర్రాళ్ళు కూడా అంతకు ముందే నిద్రపోయారు. తెల్లవారింది. రాజుభటులొచ్చి గరుడమ్మను పట్టుకోబోయారు.
గరుడమ్మను తననేం చేసింది అర్థం కాక పాపము అయోమయంలో ఉండిపోయింది. రాజ్యసభలో విరూపాక్ష బాలుళ్ళు సింహాసనాన్ని అలంకరించి ఉన్నారు. ఎదురుగా 25 ఏళ్ల ఆ దొంగ వీరన్నను బంధించి నిలబెట్టున్నారు. గరుడమ్మ వచ్చి దూరంగా నిల్చుంది. ఇదిగో ప్రభు, ఈ ముసలమ్మే రాత్రి నాకు నిధి గురించి తెలిపింది అన్నాడు ఆ దొంగ యువకుడు. నేరం ముసలమ్మ మీదకు నెడుతూ గరుడమ్మకు అంతా అర్థమైపోయింది. వీడెవడో రాత్రి తన చెప్పిన కథ విని నిజమని నమ్మి కోటలో దొంగతనానికి వచ్చుంటాడు. దీనికి నీ సమాధానం ఏమిటి అంటూ సైనాధికారులు నిలదీశారు ముసలమ్మని. గరుడమ్మ ఆలోచించింది. ఏదో ఒకటి చెప్పాలి, లేకుంటే నేరం తన మీదికి వచ్చేలా ఉందని బాగా అర్థమైంది గరుడమ్మకి. నెమ్మదిగా వీరన్న దగ్గరికి, అంటే ఆ దొంగ దగ్గరికి వెళ్ళి ఎగాదిగా చూసి తీరిగ్గా, ప్రభు, వీడు దొంగ, దేశద్రోహి, నా బంధువునని చెప్పి నా ఇంట చేరాడు. ఆదరించాను. రాజుగారి కొలువులో ఉద్యోగమన్నాడు, నమ్మాను. మగదిక్కులేని దాన్ని నాకు తెలిసిన నిధి రహస్యం వీడికి చెప్పి రహస్యంగా రాజుగారి చెవినే వేయమన్నాను. ఇంత ద్రోహం చేస్తాడు అనుకోలేదు ప్రభు. తరతరాలుగా మీ కొలువులో విశ్వాసపాత్రులుగా మిగిలిన వంశం మాది అంది ఎటువంటి బెంకు లేకుండా. దీంతో దొంగ ఆశ్చర్యపోయాడు, కంగు తిన్నాడు. మరి ముసలమ్మ అబద్ధమాడి ఏం చేయబోతుంది వాడికి అర్థం కాలేదు. ఏమైతేనేం, మీ వల్ల మా పూర్వీకుల అమూల్య సంపద బయటపడింది. ఆ నిధి రహస్యం నీకెలా తెలుసు అంటూ రాజుగారు ప్రశ్నించారు గరుడమ్మను. అది రహస్యంగా తమకు మాత్రమే మనవి చేస్తాను ప్రభు అంది చేతులు నలుపుకుంటూ. దాంతో రాజుగారికి ఈ విషయంపై ఇంకొంచెం ఆసక్తి అనేది కలిగింది. సరే, దొంగతనం చేసిన ఈ యువకుడు చెరసాల్లో వేయండి, ముసలమ్మను తర్వాత విచారిస్తాం అంటూ ఆదేశం అనేది పంపాడు రాజు. ఆ సాయంత్రం ఉద్యానవనంలో విహరిస్తున్న రాజుగారికి ముసలమ్మ విషయం గుర్తుకొచ్చింది. వెంటనే భటులను పంపి గరుడమ్మను పిలిపించాడు. నిధి గురించి అడిగాడు. గరుడమ్మ అసలు విషయం చెప్పుకొచ్చింది. అప్పట్లో తమరి తాతగారైన అనంగభూపాల ప్రభువు పరిపాలనలో మా తాతగారైన వీరప్పనాయుడు సైనికుడుగా ఉండేవారట ప్రభు. అందమైనవాడు, ధైర్యశాలి కూడా. అప్పటి మహారాణి తెగ మెచ్చుకునేవారట కూడా. పైగా మా తాతగారి రాకపోకలకు అంతఃపురంలో ఎటువంటి ఆంక్షలు లేకుండా చేశారంట. ఆ మహారాణి మా తాతగారికి ఇచ్చిన కానుకలు కాదని లేక స్వీకరించిన ఒక సాధారణ సైనికుడి ఇంట్లో అంత సంపద ఉండటం క్షేమం కాదు అనుకొని కనుక వాటిని ఇక్కడే పాతిపెట్టమని చెప్పారంట ప్రభు అంది ధైర్యంగా గరుడమ్మ. దీంతో రాజుగారికి భుకుటి ముడిపడిపోయింది. పైగా అంతఃపుర రహస్యాలు మీకెలా తెలుస్తాయి ప్రభు అంది ముక్తాయింపుగా. రాజు మారు మాట్లాడలేదు. తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. అప్పటి మహారాణి తన నాయనమ్మ ఒక సాధారణ సైనికుడి అంతఃపుర ప్రవేశం కల్పించడమా, పైగా కానుకలు ఇవ్వడమా? ఈమె అబద్ధమాడటానికి వీలు లేదు. సాక్ష్యంగా చాలా సంపద కూడా దొరికింది కదా. విచారించి నిగ్గు తేల్చడానికి ఆనాటి వారెవ్వరు కూడా లేకపోయే. పైగా అనవసరంగా విచారణ వల్ల గతించిన మహారాజుపై మచ్చపడే అవకాశం కూడా ఉంది. తమ వంశ ప్రతిష్టకే కళంకం తెచ్చే ఈ విచారణ ఇంతటితో ముగించటమే మేలు అనుకుని తలుచుకున్నాడు రాజు. మరుసటి రోజు సభలో దొంగకు కారాగార శిక్ష వేసి తమ పూర్వీకుల సంపద బయటికి తెచ్చిన ముసలమ్మకు కానుకలించి పంపవలసిందిగా తీర్పు అనేది ఇచ్చాడు రాజు. ఇంకేముంది, ముసలమ్మ సంతోషంగా ఆ బహుమానాలు తీసుకొని ఇంటికి మళ్ళీ సాయంత్రం కథ చెప్పటానికి ఆనందంగా వెళ్ళింది మన గరుడమ్మ. ఈ కథ మూలంగా ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఎలా సమయస్ఫూర్తిని ఉపయోగించాలి, ఎవరికి ఎలాంటి ఆపద లేకుండా ఎలా తప్పించుకోవాలి, మన సమయస్ఫూర్తిని మన తెలివిని వాడి ఇతరులకి ఆపద లేకుండా ఎలా ఆ సమస్య నుంచి బయటపడాలి అని ఈ ముసలమ్మ కథ బాగా అర్థమైంది కదండి. మీకు కూడా ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయం కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.